Guys, ఈ రోజు వీడియోలో నేను Vinayaka Chaviti వ్లాగ్ పెట్టబోతున్నాను. యాక్చువల్లీ రేపు Vinayaka Chaviti, కానీ నేను ముందు రోజు ఈవినింగ్ నుంచే కొన్ని వర్క్స్ అనేవి చేసుకుంటాను, రేపు ఒక్కదాన్ని చేసుకోవాలని చెప్పి. ఇప్పుడు టైం 7 అవుతుంది. ఈ టైంలో స్నానం చేశాను. స్నానం చేసి పూజ గిన్నెలు, పూజా మందిరం అలాంటివన్నీ నేను ఇప్పుడే క్లీన్ చేసుకుంటాను. సో రేపటి కట్టుకోవాల్సిన చీర, శారీ డ్రేపింగ్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటాను అనమాట. సో Vinayaka Chaviti వ్లాగ్ ఎలా అవుతుంది, నేను లాస్ట్ టైం లక్ష్మీదేవి వ్లాగ్ కూడా పెట్టాలనుకున్నాను, కాకపోతే కుదరలేదు. బట్ ఈసారి Vinayaka Chaviti వ్లాగ్ అయితే మేక్ షూర్గా ఫుల్ నేను చేసినది పూజ మొత్తం పెడతాం అనుకుంటున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి.
Vinayaka Chaviti అనే కాదు, ఏ ఫెస్టివల్‌కైనా సరే కొన్ని కావాల్సిన థింగ్స్ అన్నీ ముందే ప్లాన్డ్‌గా ప్రిపేర్ చేసుకోవడం నాకు అలవాటనమాట. అంటే పూజ గిన్నెలు కడిగి పెట్టుకోవడం, పూజ గదిని క్లీన్ చేసి పెట్టుకోవడం, మార్నింగ్ లేచి ఇవన్నీ ఒక్కరమే చేయాలి అంటే చాలా కష్టమవుతుంది. యాహ్! ఇంట్లో అత్తమ్మ ఉంది. కానీ పూజ విషయంలో కొన్నిట్లో అత్తమ్మ ఇన్వాల్వ్ అవ్వకూడదు కాబట్టి నేనే చేసుకోవాల్సి వస్తుంది. అందుకే నేను ముందు రోజు నైటే స్నానం చేసేసి అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ స్నానం చేసి అన్నీ చేసుకుంటాననమాట. ఇదే మాకున్న చిన్న పూజ గది. ఇక ఇందులో పూజ గిన్నెలన్నీ తీసేసాను. మొత్తం క్లీన్ చేశాననమాట నీట్‌గాని. అంతా అంటే మనం వెలిగించిన ఆరతి అన్నీ పడి ఉంటాయి కదా! సో, అవన్నిటిని క్లీన్ చేశాను.
ఇప్పుడు పూజ గిన్నెలు క్లీన్ చేసే పని అనమాట. అందరిలానే చింతపండు అవన్నీ కాదు, పితాంబరితో డైరెక్ట్ క్లీన్ చేస్తాను. సో ఇప్పుడు ఈ పూజ రేపు Vinayaka Chaviti కదా, ఈరోజు ఎందుకు చేసేస్తున్నానంటే రేపు మార్నింగ్ ఇవన్నీ చేయలేం కాబట్టి కొన్ని సెక్షన్ వరకు ఇప్పుడు క్లీన్ చేసేసి నెక్స్ట్ రేపు మార్నింగ్ పూజ డైరెక్ట్గా చేయొచ్చు అని చెప్పి ప్లాన్ అనమాట.
ఇక నేను స్నానం చేసి పూజ గిన్నెలు కడిగేటప్పటికి టైం అరౌండ్ 7:30 ఆ టైం అయిపోతుంది. ఇంక నేను పీతాంబరి పెట్టి పూజ గిన్నెలన్నీ కడిగేసి ఒక సైడ్‌కి పెట్టుకున్నాను. మళ్ళీ మార్నింగే పూజ చేసే ముందు వాటిని ఒకసారి నార్మల్‌గా వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఆ టైంలో పట్టి రుద్దడానికి మనకి టైం సరిపోదు కదా మార్నింగ్ మార్నింగే. ఇంతలోనే మేము ఆర్డర్ చేసిన బీరువా వచ్చిందనమాట. ఈ బీరువా కోసం చాలా తంటాలు పడ్డాం. అదేంటి అనేది నేను షార్ట్స్‌లో అప్‌లోడ్ చేస్తాననమాట. సో, మేము ఆర్డర్ చేసిన బీరువా అదే టైంకొచ్చింది. ఇంకా మేము ఏ ప్లేస్‌కైతే అనుకున్నామో మాకు అన్‌ఫార్చునేట్‌లీ ఆ సైజ్ కొంచెం ప్రాబ్లమ్ అయ్యి మేము అనుకున్న ప్లేస్‌లో ఫిట్ అవ్వలేదనమాట. ఆ టైం కొంచెం మాకు డిస్టర్బ్ అయిపోయింది. అసలు రేపు పూజ సామాన్లు తేవాలి అన్నీ అనుకున్నాము. ఇంతలో బీరువా రావడం, అది సైజు సరిపోయి ఉంటే కరెక్ట్ ప్లేస్‌లో పెట్టేసేవాళ్ళము. కానీ సైజ్ సరిపోక హాల్‌లోనే చాలాసేపు వదిలేసి దాన్ని చెక్ చేసుకుంటా, కీస్ వర్క్ అవుతున్నాయో లేదో ఇదంతా చాలా టైం లాగ్ అయిపోయిందనమాట. 7:30 వినాయకుడు మా ఏరియాలో ఈవినింగ్ టైంలో దొరకరు అన్నా సరే పూజకి సామాన్లు కావాల్సిన కొన్ని సామాన్లైనా తెచ్చుకుందామని మా హస్బెండ్ నేను బయటికి వెళ్ళాము. పూజ సామాన్లు అయితే అన్నీ దొరుకుతున్నాయి మార్కెట్లో. మేము అన్ని కాంబినేషన్లో తీసుకున్నాం అనమాట. వినాయకుడికి ఇష్టమైన ఫ్రూట్స్ కానీ అలానే ఫ్లవర్స్ అన్నీ తీసుకున్నాము. ఇక్కడ ఫ్రూట్స్ అవంతా సెట్ వచ్చేసి 150 రూపీస్కి వాళ్ళే ముందు అరేంజ్ చేసి పెట్టేస్తున్నారు తమిళనాడులో. మనం అలా కాదు, ఆంధ్ర కానీ తెలంగాణలో మనం స్పేర్గా ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకొని దాని కాస్ట్ బట్టి తీసుకుంటాం కదా. ఇక్కడ ముందే సెట్ చేసి పెడుతున్నారు. మనం వెళ్ళి 150 రూపీస్ ఇస్తే వాళ్ళు డైరెక్ట్గా సెట్ ఇచ్చేస్తున్నారు. ఇంకా మేము మార్కెట్లో మాకు కావాల్సినవన్నీ కొనుక్కొని Vinayaka Chaviti కి కావాల్సినవి అన్ని ఐటమ్స్ కూడా మార్కెట్లో పెట్టారు. తమిళనాడులో అన్నీ ఉండవేమో అని అనుకున్నాను, కానీ అన్నీ బాగా ఉన్నాయి. అలానే welcome అంటూ వినాయకుడి కోసం మంచి లైటింగ్ అన్నీ సెట్ చేశారు. ఇక మనకి లేట్ అయిపోయింది అంటే ఆబ్వియస్లీ మనకి ఇంకొక ఆప్షన్ దొరకదు కాబట్టి మ్యాగీ అది తీసుకొని వెళ్దాం, ఇంటికి వెళ్ళి వెంటనే తినేయడానికి అయిపోతుంది, ఇంకా టైం సరిపోదు అని నేను మా హస్బెండ్ సూపర్ మార్కెట్కి వెళ్ళాము. అలానే Vinayaka Chaviti కి కావాల్సిన కొన్ని ఐటమ్స్ కూడా సూపర్ మార్కెట్లో తీసుకొని అక్కడే కొన్ని తినేసి, అంటే ఐస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ తినేసి తిరిగి ఇంటికి వచ్చేసామన్నమాట. అప్పటికి టైం 10 అయ్యింది, 10, 9:30 అయ్యింది అనుకుంటా. ఇంకో రాగానే నేను శారీ డ్రేపింగ్ చేసుకోవటానికి, ప్రీ ప్లేటింగ్ చేసుకోవటానికి డిసైడ్ అయ్యాను. అయితే ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాను, కానీ బ్లౌజ్ అన్ఫార్చునేట్గా సెట్ అవ్వలేదు. ఇంకా నేను ప్రీ ప్లేటింగ్ చేసుకోకపోతే రేపు మార్నింగ్ పూజ చేసేటప్పుడు నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, అప్పటికప్పుడు కట్టుకోలేను అనమాట. అందుకనే నేను ముందే ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టుకుంటాను. ఇక ప్రీ ప్లేటింగ్ అయిపోయిన తర్వాత మ్యాగీ కొంచెం తినేసిన తర్వాత మొత్తం అంటే మార్నింగ్ వండుకోవాలి కాబట్టి అన్నీ క్లీన్ చేశాను. అప్పటికి టైం 10:30 దాటింది. ఇక నిద్ర పట్టింది అంటే 11 అయిపోయింది. మార్నింగే లేచాను. లేవగానే 6:30 అయిపోయింది. అసలు నాకు టైం సరిపోతుంది అనిపించలేదు. బయట చాలా వర్షం కురిసింది, చాలా ప్లెజెంట్గా అనిపించింది అనమాట వెదర్. ఇంక నేను టీ తాగాలని డిసైడ్ అయిపోయాను. దేవుడు ఏం తినొద్దు అని చెప్పలేదు కాబట్టి టీ తాగితే ఏంటంటే హెడేక్ రాకుండా ఉంటుంది, ఎంత పనైనా చేయొచ్చు అనే కాన్సెప్ట్ నాది. నేను తినకుండా పూజ చేస్తా, కానీ ఏదైనా లిక్విడ్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. అందులో టీ అని చెప్పాలి, హెడేక్ రాకుండా ఉంటుందని. ఇక టీ తాగి
ఇప్పుడు వంటలు స్టార్ట్ చేయాలి వినాయకుడి కోసం. నైటే నేను గుగ్గిళ్ళని నానబెట్టాను అనమాట, కొమ్ము శనగలు. వీటితో నేను గుగ్గిళ్ళు చేస్తాను. తెలిసే ఉంటుంది కొమ్ము శనగల తాలింపు. సో ఇది ఒకటి. సో ఇప్పుడు గుగ్గిళ్ళు అంటే కొమ్ము శనగలు మాత్రమే కాకుండా పులిహోర అండ్ సెకండ్ కేసరి అండ్ ఏమంటారు ఉండ్రాల పాయసం. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం చేయాలనుకుంటున్నాను. నాకు కేసరి, పులిహోర, గుగ్గిళ్ళు ఇవన్నీ బాగొచ్చు, కానీ ఉండ్రాల పాయసమే ఎలా చేస్తానా అని డౌట్ ఉంది. బట్ డెఫినెట్లీ వినాయకుడికి ఇష్టం కాబట్టి చేయడానికి ట్రై చేస్తాను. ఎలా ఉన్నా అంత వినాయకుడి దయ. సో ఇప్పుడు ఆల్రెడీ నేను కిచెన్లోకి వచ్చేసాను. Let's start the preparations.
మా వంటగదిలో పప్పులు, ఉప్పులు, డబ్బాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. మేము అన్నీ వినాయక అంటే వరలక్ష్మి వ్రతం టైంలో అన్నీ క్లీన్ చేసి నేను ఆర్గనైజ్ చేశాను ఇలా.
సోఫా ఇక్కడ ఉంటే కొంచెమే ప్లేస్ ఇక్కడ ఉంటుందన్నమాట, అంటే సరిపోతుంది, కాకపోతే ఇక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పి సోఫా తీస్తే కచ్చడా ఉంది. పాపం మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు. పాపం లేవగానే డ్యూటీ అప్పచెప్పామన్నమాట.
సో సోఫాని ఇప్పుడు ఇటువైపు పెడతాం. ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా పూజ చేసుకోవడానికి. So the reasons. అత్తమ్మ పడుకునే మంచం తీసేయడం ఎందుకని చెప్పి మంచం పక్కనే సోఫాని సెట్ చేసాము. లాస్ట్ టైం అలా కాదు, మొత్తం మంచం తీసేసి శ్రావణ మాసం పూజ చేసామన్నమాట. ఇంకా వంటగదిలో నేను వంటలు చేస్తున్నప్పటికీ మార్నింగే మా బావ వెళ్ళి వినాయకుడిని తీసుకొచ్చారు. వినాయకుడు మార్నింగే అంటే అమ్ముతారంట ఇక్కడ. వెళ్ళి నేను మట్టి వినాయకుడే తీసుకురమ్మన్నాను. సో మట్టి వినాయకుడు తీసుకొచ్చారనమాట. ఆయనే తీసుకొచ్చి పీట పైన పెట్టి ఆ దండలు అవి అక్కడే వేసిస్తారంట. అలానే మా ఇంట్లో ఆల్రెడీ గొడుగు ఉందన్నమాట వినాయకుడిది. సో గొడుగు పెట్టి అంత డెకరేషన్కి అయితే టైం పట్టింది మాకు. అలానే నాకు వంటలకి ఎక్కువ టైం అయిపోయిందనమాట.
నేను ప్రతి ఇయర్ కూడా వినాయకుడిని మట్టి వినాయకుడినే పెడతానమాట. 3 డేస్ ఒక దీపమే, అస్సలు కొండెక్కకుండా దీపము పూజ చేస్తాను. సో ఈసారి నేను తమిళనాడులో పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే వినాయకుడికి ఫేస్ అనేది క్లోజ్ చేయకుండానే ఇస్తారంట. సో అలానే తీసుకొచ్చేసారు. ఇంకా అన్నీ చాలా నీట్గా, కమల ఇదేదో పువ్వు, కమల పువ్వు లాగే ఉంది, ఇదేదో పువ్వు, గరిక గడ్డి, మ్యాంగో ఆకులు అంతా ఒక బొకే లాగా రెడీ చేసి ఇచ్చారనమాట. ఇది వినాయకుడు పక్కన పెడితే మంచిది. సో గరిక గడ్డి వినాయకుడికి బాగా ఇష్టం, అది అందరికీ తెలుసు. సో ఇవి ఇప్పుడు తీసుకొచ్చారనమాట మార్నింగ్ మార్నింగే. వినాయకుడిని మార్నింగ్ ఇక్కడ వినాయకుడు మార్నింగే దొరుకుతాడంట. సో నైట్ మేము వెళ్ళాం మార్కెట్కి, కానీ అక్కడ ఏం దొరకలేదు. అండ్ నైట్ మేము మొత్తం సెట్ తెచ్చాము. ఇక్కడ అంటే ఇండివిజువల్గా మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మొత్తం వాళ్ళే ఒక కవర్లో అన్ని వినాయకుడికి ఇష్టమైన చెరుకు, ఎలంకాయ, దీన్ని మేము దబ్బకాయ అంటాం, మీరేమంటారో నాకు తెలియదు, అండ్ పోమిగ్రానేట్, యాపిల్, గ్రీన్ యాపిల్, రెడ్ యాపిల్, ఇలా అన్ని బనానాస్, జామకాయ, మొత్తం వినాయకుడికి ఇష్టమైన సెట్ అంతా. ఇది 150 రూపీస్ తీసుకున్నారు. సో కానీ సెట్ మొత్తం ఇచ్చేసారనమాట, మనకి టెన్షన్ లేకుండా. దాంతోపాటు ఇది కూడా ఉంది ఆ సెట్లోనే, మనకి మొక్కజొన్న కూడా వచ్చింది. అండ్ ఇది కూడా అందులోనే ఇచ్చారు. సో ఇవన్నీ మేము మార్నింగ్ తెచ్చాము. నేను ప్రతి ఇయర్ కూడా ఇలాంటి పెద్ద ప్రమిదలోనే దీపం పెడతాను. ఈ ప్రమిదలోనే ఎక్కువ నూనె పోసి 3 డేస్ అసలు కొండెక్కకుండా వినాయకుడి ముందు పెడతాను అనమాట. ఈసారి హాల్లో అత్తమ్మ పడుకుంటుంది, సో ఎలా అవుతుంది అన్నది తెలీదు. నేనైతే ఇదే పెట్టాలనుకుంటున్నాను. మట్టి వినాయకుడు ఇప్పుడే ఫ్రెష్ ఫ్రెష్గా చేసినట్టున్నారు మార్నింగ్ మార్నింగే. అసలు మట్టి చాలా మెత్తగా ఉంది. ఫ్రెష్ వినాయకుడు మన దగ్గరకు వచ్చాడు. వినాయకుడు సాంగ్స్ ఫుల్ సౌండ్ అసలు ఈరోజు ఫస్ట్ టైం అనమాట నేను ఇంత సౌండ్ వినడం మా ఇంట్లో. సో ఒకవైపు నేను శనగలు ఉడకబెడుతున్నా, ఇంకోవైపు అన్నం పెట్టాను, రైస్ పెట్టాను పులిహోర కోసం.
కుక్కర్కి రబ్బర్ పెట్టకుండా ఉండ్రాల కోసం బియ్యం పిండిని బాగా మనం ఫస్ట్ మిక్స్ చేయాలి కదా, సో అందుకే లావు పెన్నంలో చేద్దాం అనుకుంటున్నాను. అన్నీ లైట్గా ఉన్నాయన్నమాట. మా ఇంట్లో నాన్ స్టిక్ ప్యాన్సే లేవు, అందుకే దీంతో చేస్తాను. ఎలా వస్తుందో చూద్దాం. నాకైతే ఉండ్రాలు చేయడం అస్సలు రాదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అంటే ఇంతకుముందు చేశాను ఒకసారి, కానీ పర్ఫెక్ట్గా రాలేదు. This is the second time, let's see.
నేనైతే ఉండ్రాలు చేసేటప్పుడు ఎలా వస్తాయి ఏంటి అని చాలా టెన్షన్ పడ్డాను. అప్పుడెప్పుడో ఒకసారి చేశాను, బట్ పర్ఫెక్ట్గా రాలేదు. మళ్ళీ యూట్యూబ్ చూసి నేను ఈసారి ఉండ్రాలు చేశాను అనమాట. ఇందులో మా హస్బెండ్ ఒకవైపు కొంచెం బ్యాక్ డ్రాప్ లాగా వేశారనమాట. చిన్నదే, మేమేం పెద్ద బ్యాక్ డ్రాప్ ఏమి వెయ్యము. సో అది కొంచెం చేసి సెట్ చేసి ఆయన ఆఫీస్ ఉందని చెప్పి కంగారు కంగారుగా ఎక్కువ హెల్ప్ చేయలేకపోయారు Vinayaka Chaviti లో. శ్రావణ మాసంలో అయితే చాలా హెల్ప్ చేశారు నాకు. సగంకి సగం పని అంతా కూడా ఆయన చేశారని చెప్పాలి. వంటల దగ్గర నేను ఫుల్ బిజీ ఉండే అన్ని ఐటమ్స్ వండడంలో. ఆ టైంలో డెకరేషన్ కానీ అమ్మవారిని సర్దడం కానీ మొత్తం మా హస్బెండ్ హెల్ప్ చేశారు. కానీ Vinayaka Chaviti లో అసలు కుదరలేదు. నేను లేచిందే లేట్. సో ఆయన మళ్ళీ లేచి అన్నీ చేసుకొని స్నానం చేసి అన్నీ చేసేసరికి డ్యూటీకి టైం అయిపోయింది. ఇంకా అందుకని నేను వెళ్ళిపోతాను అని చెప్పి కంగారు కంగారు అయిపోయారనమాట. ఇంకా మేము తులసి మాల అలానే మొన్న తీసుకున్నాం అనమాట. ఏమంటారు పూసల దండ అలాంటివన్నీ వేసి గొడుగది పెట్టి అక్కడి వరకు మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేశారు. హెల్ప్ చేసిన తర్వాత నేను ఒకవైపు వంట చేస్తూనే ఫ్రీక్వెంట్గా మళ్ళీ వినాయకుడిని సర్దడము, పూజ దగ్గర కావాల్సిన సామాగ్రి అంతా కూడా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అయితే నాకు కూడా Vinayaka Chaviti నేను పెళ్ళి కాకముందు కూడా చాలాసార్లు చేసేదాన్ని. బట్ అంటే ఇన్ని ఐటమ్స్ వండడము ఇవంతా ఉండేది కాదు. సింపుల్గా ఒక పులిహోర కొంచెం అది చేసేసి పెట్టేసేవాళ్ళం. కానీ ఈసారి అలా కాదు. నేను ఫ్రీక్వెంట్గా ఒకవైపు వంటలు చేసుకుంటూ ఇంకోవైపు వినాయకుడిని సర్దుకుంటూ అసలు అంతా అంటే కొంచెం హెవీగా అయిపోయింది. దట్టు లేట్గా లేవడం వల్ల ఎందుకో చాలా టైం అయిపోయినట్టు అనిపించింది. దట్టు Vinayaka Chaviti 10:30 తర్వాత పూజ చేయాలి అని కూడా చెప్పారు కదా, అదే ఫాలో అయిపోయాను అనమాట.
పండగ రోజు కూడా ఇంట్లో ఉండడు హెల్ప్ చేయడానికి.
హెల్ప్ చేశాను కదా పొద్దున్నుంచి.
చేసావు చాలా హెల్ప్. స్నానం చేయడం, బెడ్షీట్ మార్చడం హెల్ప్ అంట.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, నీకోసం అరటిఆకు కోసుకొచ్చాను. బ్యాక్ డ్రాప్ సరే కష్టపడతావేమో బ్యాక్ డ్రాప్ వేసేసాను.
అబ్బా, బ్యాక్ డ్రాప్ నేనే సగం వేసాను.
ఏంటి స్క్రీన్ వేసావు? తిను.
సరే త్వరగా రా, ఓకేనా?
చేస్తే కనిపించవు నువ్వు ఒంటరిగా చేసుకుంటాను.
మాటలు పెరిగే తోక పెరిగింది, కట్ చేయాలా నీకు అర్జెంటుగా.
బుజ్జి
ఇక్కడ నేను బియ్యం పిండి కలిపి 3 రకాల ఉండ్రాలు చేయడానికి డిసైడ్ అయ్యాను. ఒకటి ఆవిరి కుడుములు, ఒకటేమో దండ అనమాట, ఉండ్రాళ్ళ దండ వేయడానికి, అండ్ ఇంకొకటి ఉండ్రాళ్ళ పాయసం చేద్దామని. ఇలా 3 రకాల ఉండ్రాల్ని బియ్య పిండితో వాటిని తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆవిరి కుడుముల కోసము అలానే దండ కోసం అని చెప్పి ఒకేసారి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో వేసి ఆవిరి పట్టించాను అనమాట. ఆవిరి కుడుములు రెడీ అయిపోయి అలానే ఉండ్రాళ్ళ దండ కూడా ఆ చిన్నవి ఆవిరి పట్టిన తర్వాత నేను దండని ఇక్కడ కుడుతున్నాను. వినాయకుడికి నేను చిన్న చిన్న ఉండ్రాళ్ళు దండే వేశాను, ఎందుకంటే మా వినాయకుడికి ఎక్కువ దండలు అయిపోయాయి, ఎక్కడ అవి బ్రేక్ అయిపోతాయని నా భయం అనమాట. ఫస్ట్ టైం వేసాము, వినాయకుడి మెడ నిండా చాలా దండలు అయిపోయాయి, అందుకే చిన్న ఉండ్రాలు దండేశాను. ఇది ఎలా ఉందో నాతో కామెంట్స్లో చెప్పండి.
ఫైనల్లీ నా వంట అయితే ఫినిష్ అయింది. ఉండ్రాలు బాగా రావనుకున్నాను కానీ అవే బాగా వచ్చాయి. చాలా అన్నీ ప్రిపేర్ చేసేసాము. ఇప్పుడు నేను రెడీ అయ్యి పూజ చేయడం ఒకటే బాకీ ఉంది. సో నేను ఏమేమి వండాను అనేది ఫస్ట్ చూపించేస్తాను మీకు. ఫైనల్గా నా వంటలు అయిపోయాయి. పులిహోర చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ నెక్స్ట్ కొమ్ము శనగలు తాలింపు చేశాను, గుగ్గిళ్ళు, అలానే కేసరి. కేసరి చేసినప్పుడు కొంచెం డిస్టర్బ్ అయింది, it's okay. ఆవిరి కుడుములు, అలానే చల్లదనానికి పెసరపప్పు నానపెట్ట, చలిమిడి చేసా. ఉండ్రాళ్ళు ఎలా వస్తాయో అని టెన్షన్ పడ్డాను, బట్ ఉండ్రాళ్ళు పర్ఫెక్ట్గా వచ్చింది అసలు ఉండ్రాళ్ళ పాయసం. అలానే వినాయకుడికి ఇష్టమని అటుకులు, బెల్లం, దాంతోపాటు బొరుగులు.
ఫైనల్గా నేను వండినవి డెకరేషను అంతా వినాయకుడిని మొత్తం సెట్ చేసేసాను అనమాట. అన్నీ ఆ టేబుల్ పైన అడ్జస్ట్ అయ్యేటట్టుగానే మొత్తం పెట్టాను. ఇప్పుడు రెడీ అవ్వాలి.
పనంతా ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు టైం 11 అవుతుంది. సో 10:30 తర్వాతే పూజ చేయాలి అని చెప్పారనమాట. సో అందుకనే ఆల్రెడీ 11 అయింది టైము. ఇప్పుడు స్టార్ట్ చేస్తా, పని అంతా అయిపోయింది. ఇప్పుడు నేను రెడీ అయ్యి ప్రశాంతంగా దీపం పెట్టుకొని పూజ చేసుకుంటాను అనమాట.
కొంచెం ట్రెడిషనల్‌గా రెడీ అవ్వాలి అనుకున్నాను. అందుకే నాకు ఇష్టమైన కాటన్ శారీనే కట్టుకున్నాను. బ్లౌజ్ మ్యాచ్ అవ్వలేదు. బట్ మ్యాచ్ అయినా అవ్వకపోయినా పర్వాలేదని చెప్పి ఇంట్లోనే కదా అని సింపుల్‌గా అలా కట్టేసుకున్నాననమాట. సో, పూజ విషయానికి వస్తే పూజ చాలా బాగా జరిగింది. అలానే వినాయకుడు ఆయనకు కావాల్సినవన్నీ వండించుకున్నాడు అని నాకు అనిపించింది. ప్రతి ఏడాది కూడా నేను పూజ ఖచ్చితంగా చేస్తాను వినాయకుడిది. 3 రోజుల పాటు నిత్య దీపం పెడతాననమాట. ఎప్పుడు వినాయకుడి దగ్గర దీపం కొండెక్కకుండా నేను ఆ 3 రోజులు చూసుకుంటాను వినాయకుడి నిమజ్జనం చేసే వరకు. కానీ ఈసారి ఏమైందంటే హాల్లో, అంటే మా అత్త వాళ్ళ ఇంట్లో హాల్లో పూజ చేయటం కాబట్టి అత్త హాల్లోనే పడుకుంటుంది. ఆమె ఫ్యాన్ ఉండాలి కాబట్టి ఫ్యాన్ వేస్తే కుదరదు అని చెప్పి మేము ఈసారి వినాయకుడిని ఫస్ట్ డే ఈవినింగ్, అంటే ఈవినింగ్ పూజ చేసిన తర్వాత కదిపేసి మా పూజ గదిలోనే పెట్టుకున్నాము. రెండో రోజు కూడా దీపం పెట్టి పూజ ప్రసాదం పెట్టి పూజ చేశాము.
మూడో రోజు నిమజ్జనం చేసాము. సో నిమజ్జనం వీడియో కూడా నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ అది కూడా జరిగింది, కానీ నేను ఇంకా పోస్ట్ చేయటం లేట్ పోస్ట్ చేస్తాను. Vinayaka Chaviti ఆల్రెడీ అయిపోయింది, కానీ అయిపోయిన 3 రోజులకి పోస్ట్ చేస్తున్నాను. బట్ 9 రోజులు మనం Vinayaka Chaviti సెలబ్రేట్ చేసుకోవచ్చు. సంబరాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. చిన్న పెద్ద వయసు మర్చిపోయి సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ Vinayaka Chaviti కాబట్టి మనందరికీ ఇది ఫేవరెట్ ఫెస్టివల్ అని అనుకుంటున్నాను. నాకైతే చాలా ఫేవరెట్. ప్రతి ఏడాది కూడా నేను మట్టి వినాయకుడినే పూజ చేస్తాను, నిత్య దీపం పెడతానంటే మీరు అర్థం చేసుకోండి నాకు Vinayaka Chaviti అంటే ఎంత ఇష్టమా అని. సో వినాయకుడు నాతో చేయించుకోవాలి అనుకున్న పూజ చాలా బాగా చేయించుకున్నాడు. సో వినాయకుడు మనం కోరుకున్న కోరికలు తీరుస్తాడా లేదా అన్నది అది సెకండరీ థింగ్. బట్ తీర్చినా తీర్చకపోయినా ప్రతి ఏడాది నాకు ఇలా పూజ చేసే అవకాశం వినాయకుడు నాకు ఇవ్వాలి అన్నది నా ఆలోచన అనమాట. అంత చేసే శక్తి మనకిస్తే చాలు, మన కోరికలు తీరుతాయా లేదా అనేది సెకండరీ థింగ్ అని నా ఒపీనియన్. సో మీ Vinayaka Chaviti ఎలా జరిగిందో నాతో కామెంట్స్లో చెప్పండి. అలానే మా వీడియోకి నచ్చితే లైక్ చేసి ఇలా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ బట్టే మన ఛానల్లో వీడియోస్ మరికొంతమందికి సజెషన్లోకి వెళ్తాయి. సో సజెషన్లోకి వెళ్తేనే కదా మాకు కూడా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. So thank you so much for watching.